Welcome to AP Today news. శ్రీకాకుళం జిల్లాలో ప్రశాంతంగా 10వ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. పరీక్షల కోసం అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. జిల్లాలో ఎస్ఎస్సి పరీక్షకు 30,574 మంది విద్యార్థులు హాజరవుతున్నారు. వీరి కోసం 145 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు అధికారులు. మాస్ కాపీయింగ్ జరగకుండా 7 ఫ్లయింగ్ స్క్వాడ్స్లను ఏర్పాటు చేయడంతో పాటు పరీక్ష కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలు చేస్తున్నారు.
తాళాలు తీయలేదు, తీయండి, జాగ్రత్త తీయాలి.
అమ్మా లేడీస్ ఈ సైడ్కి వచ్చి మన లేడీస్ని
అంటే మేడం గారు కూడా
బాబు రా రా
మేడం గారికి అంత కొడుకున్నాడా?
చెక్ చేస్తారు. లైన్ నిల్చోండి అమ్మా, లైన్ నిల్చోండి, లైన్ నిల్చోండి.
లైన్లో నుంచి, లైన్లో నుంచి.
సార్, నా పేరు Govindarao, chief superintendent of government high school Srikakulam అండి.
చింపు పైకి ఎత్తరా.
మరి ఈ సంవత్సరం ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ చాలా పకడ్బందీగా ప్రభుత్వం వారు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా మా పాఠశాలలో 254 మంది విద్యార్థులు పరీక్ష రాస్తున్నారు.
జయన్న,
వారికి గాను 11 రూములు కేటాయించారు.
సాక్షి బ్లర్ అవుతుంది.
వారికి 12 మంది ఇన్విజిలేటర్లతో చక్కగా నిర్వహించడానికి మేము చాలా కృషి చేస్తున్నాము.
సాక్షి తిప్పాలి.
అలాగే పాఠశాలలోకి వచ్చినటువంటి పరీక్ష రాస్తున్నటువంటి విద్యార్థులకి మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పించి ఉన్నాము.
ఆ.
వాళ్ళు చక్కనటువంటి టాయిలెట్స్ కానీ, వాటర్ సదుపాయం కానీ, అన్ని రకాలైనటువంటి బెంచెస్ ఏర్పాటు కానీ, లైటింగ్ కానీ, అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లన్నీ వాటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అసౌకర్యం లేకుండా పిల్లలు చక్కగా వారు పరీక్షలు రాసేదానికి చక్కనటువంటి ఏర్పాట్లు చేస్తున్నామని తెలియజేస్తున్నాము. అలాగే నో సెల్ ఫోన్ జోన్ అండి. ఎటువంటి సమయంలో కూడా సెల్ ఫోన్ కానీ, ఎటువంటి గ్యాడ్జెట్స్ కానీ ఎటువంటి లేకుండా బయట పోలీసు వారు చాలా సహకారంతో అన్నీ కూడా చక్కగా కార్యక్రమం చేస్తున్నాము. ఈవెన్ ఇన్విజిలేటర్ల దగ్గర కూడా సెల్ ఫోన్లన్నీ తీసుకొచ్చి సేఫ్ లాకర్లో పెట్టి ఎగ్జామ్ అయిన తర్వాత మాత్రమే వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉందండి. ఇది ఒక ప్రతిష్టాత్మకంగా మేము ఇక్కడ నిర్వహించుకుంటున్నాం.